ఈ రోజు సరికొత్త రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చిన అండి. చాలా బాగుంటుంది. ఎక్కువ ఐటమ్స్ ఇంకా పట్టవండి. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేడి వేడిగా పొద్దున టిఫిన్ లాగానైనా లేదంటే సాయంత్రం పూట స్నాక్స్ లాగానైనా తయారు చేసుకోవచ్చు. వీటిని వేడిగా తినవచ్చు, చల్లగైనా గానైనా తినవచ్చు. ఎలా తిన్నా గానీ చాలా బాగుంటాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామా, పదండి. మరి ముందుగా ఒక గ్లాస్ తీసుకోవాలి. కొంచెం లోతుగా ఉన్న పాత్ర తీసుకుంటే మనకు కలపడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ లోతుగా ఉన్న పాత్ర తీసుకోండి. తర్వాత చిన్న టీ గ్లాస్తోని చిక్కటి పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ పాలు కాచి చల్లార్చినవి తీసుకుంటున్నా. మీరు కావాలంటే పచ్చి పాలని ఇంకా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల వరకు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత దీంట్లోకి చక్కెర తీసుకున్న స్పూన్తోనే ఒక నాలుగు స్పూన్లు తీయగా ఉండి కాస్త చిక్కగా ఉన్న పెరుగు మాత్రమే వేసుకోవాలి. పుల్లగా ఉన్న పెరుగు అయితే వేయకండి. కొంచెం అంతా వంట నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నా అండి. ఆయిల్ వేసినాక ఇప్పుడు దీన్ని మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఎలా కలపాలి అంటే చక్కెర లేకుండా కరిగి పెరుగు ఇంకా గడ్డలు లేకుండా చక్కగా క్రీమ్ లాగా చిక్కగా రావాలి. క్రీమ్ లాగా అంటే మరీ గట్టిగా ఏమి కాదండి, కాస్త లూజ్గానే ఉంటుంది. ఒకవేళ మీకు కలపడం ఇష్టం లేకపోతే మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా కలిపితే సరిపోతుంది. ఇలా కలిపిన దాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనము ప్లేట్ తీసుకుందాము. వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుందాము. దీన్ని గోధుమ పిండితోనైతే చేసుకోకూడదండి, ఖచ్చితంగా మైదా పిండితోనే చేసుకోవాలి. పిండి బాగా జల్లించిన తర్వాత దీంట్లోకి కొంచెమంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. తర్వాత బేకింగ్ పౌడర్ ఉంటే వేసుకోండి, లేదంటే ఈనో తీసుకోండి. ఈనో ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. తర్వాత ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోండి. ఒకవేళ ఈనో ఇంకా లేనట్టయితే వంట సోడానే కాస్త ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈనో, ఉప్పు, సోడా బాగా కలిసేంత వరకు చక్కగా కలుపుతూ మిక్స్ చేసిన తర్వాత పిండిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చక్కెర, పాలు, పెరుగు మొత్తం అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒకేసారి వేస్తే పలసగా అవుతుంది పిండి. అందుకోసమని ఇలాగ కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ఎలా కలపాలంటే చపాతీ పిండిలాగా గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. లూజ్గా అంటే మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, బూరెలకు ఏ విధంగానైతే కలుపుతామో సేమ్ అదే విధంగా కాస్త జారుగా ఉండేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు పిండి పైన కొంచెం అంత నూనె వేసి మరొకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండిని బాగా మర్దన చేస్తూ కలపాలి. పిండి ఎంత బాగా కలిపితే మనకు అంత బాగా పొంగుతాయండి. అందుకోసమని ఇలాగ మర్దన చేస్తూ సాఫ్ట్ గా కలిపిన తర్వాత ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాల వరకు పక్కన పెడితే పిండి చక్కగా నానుతుంది. ఇక్కడ చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్న పిండి ఎంత బాగా నానిందో. బాగా నాని కొంచెమంత ఉబ్బింది కదా, ఇలా ఉబ్బుతుందన్నమాట. ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెడితే ఇప్పుడు పిండిని మరొకసారి మర్దన చేస్తూ చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండికి ఎక్కడా పగుళ్ళు, క్రాక్స్ లేకుండా చూసుకొని పీట పైన పెట్టి ఇలాగా రోల్ చేసుకోవాలి. మరీ పలసగా రోల్ చేయకుండా కాస్త మందంగానే ఉండేలా చూసుకోండి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చాకు తీసుకుని పిండిని ఇలాగా కట్ చేసుకోవాలి. ఒకే సైజు ఉండేలా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలాగ చక్కగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటినీ చక్కగా ఒక్కొక్కటి తీసుకుంటూ ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా చేతిలోకి తీసుకుని ఇలా ఒత్తుకోవాలి. దీనికి కోలతోని కానీ పొడిపిండితో కానీ అవసరం లేదండి. ఇలా చేతిలోకి తీసుకుని ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని పీట పైన పెట్టి మరి కొంచెం అంతా ఒత్తి తీసుకుందాము. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పలసగా లేకుండా ఈవెన్ గా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్ గా ఒత్తిన తర్వాత మరీ పెద్దగా అవసరం లేదండి, కొంచెం చిన్నగానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం అంతా మిల్క్ పౌడర్ తీసుకుందాము. మిల్క్ పౌడరు చిన్న ప్యాకెట్ అయినా దొరుకుతుందండి, కొంచెం అయితే సరిపోతుంది. చూడండి ఇక్కడ నేను ఇంత తీసుకున్నా. ఇలా ఒత్తుకున్న దానిపైన ఒక హాఫ్ టీ స్పూను మిల్క్ powder వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకండి, హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము షాప్లో నుండి తీసుకొచ్చింది కాకుండా ఇంట్లో తయారుకున్న కొబ్బరి తురుము ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను పంచదార వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకండి, మనం పిండిలో కలుపుకున్నాం కదా, ఒక పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇంతే కాకుండా స్టఫింగ్ కోసము ఫ్రూటీ ఫ్రూటీ గానీ లేదంటే కిస్మిస్లు గానీ కట్ చేసి వేసుకోవచ్చు. ఈ మూడు పదార్థాలు వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలాగ చక్కగా మలుసుకోవాలి. దీన్ని మలవడంలోనే ఉంటుందండి. మొత్తం అంతా ఇలాగ చక్కగా గట్టిగా నొక్కి పెట్టుకోండి. దీన్ని మలవడానికైనా ఒత్తడానికైనా నూనె అయితే అప్లై చేయకండి. నూనె అప్లై చేసినామంటే ఇది చక్కగా అతకదన్నమాట. అందుకోసమని ఇలాగ చక్కగా మలిసిన తర్వాత మాత్రమే మనకు చేతికి అతికినట్టుగా అనిపిస్తే కొంచెమంత నూనె వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా మలిసి కొంచెమంత నూనె స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము వీటిని ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము చేతులు తుడుచుకున్న తర్వాత మాత్రమే మరొకటి చేసుకోవాలి. ఎందుకంటే మన చేతులకు ఆయిల్ లేకుండా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే మనకు ఇవి చక్కగా అతుకుతాయి. అందుకోసమని చేతులకు ఆయిల్ లేకుండా పొడి పొడిగా ఉండేలా చూసుకోండి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెమంత నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, మరీ ఎక్కువగానైతే పీల్చుకోదండి నూనె, చాలా తక్కువగా పీల్చుకుంటాయి. కానీ వేగడానికైతే నూనె అవసరం కదా, అందుకోసమని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వీటిని వేపడానికి నూనె మరీ వేడిగా కానవసరం లేదండి, కొంచెం వేడైతే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా వేడైతే సరిపోతుంది. మనం చేసి పెట్టుకున్న వాటిని కొంచెం అంత స్పేస్ ఇచ్చి వీటిని నూనెలో ఇలాగ సర్దుకోవాలి. ఇవి బాగా పొంగుతాయండి, అందుకోసమని దగ్గర దగ్గరగా వేయకుండా కొంచెం అంత స్పేస్ ఇచ్చి వేసుకున్నామంటే పొంగినప్పుడు ఒకటికొకటి అతుక్కోకుండా చక్కగా ఫ్రీగా పొంగుతాయి. ఒక సైడు బాగా వేగినాక మరొక సైడుకు తింపి వేసి గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ చక్కగా వీటిని అటు ఇటు తిప్పుతూ ఇలా వేపుకోవాలి. చూడండి ఎంత బాగా వేగి చక్కగా పొంగినాయి కదా. ఇలా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇవి వేగడానికి నూనె ఎక్కువగా పీల్చుకోవండి, చాలా తక్కువగా పీల్చుకుంటాయి. చూడండి కడాయిలో నూనె ఎంత మిగిలిపోయిందో. చాలా బాగుంటాయి. మీరు ఒకసారి తయారు చేసుకుని మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు ఏకే సరితా కుక్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.